Hello tech lovers, welcome to our favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో అంతకంటే ముందు అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing fine. So ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's dive into the video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు మనం మరొక కొత్త ఫీచర్ గురించి తెలుసుకుందాం. అయితే ఐఫోన్స్లో బేసిక్ ట్యుటోరియల్స్లో భాగంగా మనం చాలా ట్యుటోరియల్స్ ఇదివరకే చూసాం. సింధు గారు కానివ్వండి, మణి గారు కానివ్వండి, చాలా ట్యుటోరియల్స్ చేశారు. వాయిస్ ఓవర్ అంటే ఏంటి, దాన్ని ఉపయోగించే విధానం, అలాగే single tap, double tap, triple tap, gestures అనేవి ఎలా ఉంటాయి, దీంతోపాటు స్పీచ్ మరియు రౌటర్, ఇలా చాలా బేసిక్ ట్యుటోరియల్స్ చేశారు. అయితే అందులో భాగంగా ఈరోజు నేను మరొక కొత్త ఫీచర్ని మీ అందరికీ పరిచయం చేయడానికి, ముఖ్యంగా ఐఓఎస్ లవర్స్ కోసం తీసుకొచ్చేసాను. ఆగండి ఆగండి, ఐఓఎస్ లవర్స్ అన్నంత మాత్రాన వాళ్ళే చూడాలని కాదు, అందరూ చూడండి. మన తెలుగు విజన్ వీడియోలని ఆదరించండి, అభిమానించండి. మీ సలహాలను, సందేహాలను కామెంట్ రూపంలో లేట్ చేయకుండా తెలియజేసేయండి. సో ఈరోజు మనం తెలుసుకోబోయే ఫీచర్ పేరు వచ్చేసి voice over recognition.
Navigation style. Quick. Rotor. Command. Audio. Verbosity. Voiceover recognition. Button.
Voice over recognition చూశారు కదా. దీనికంటే ముందు a small description about this voice over recognition. సింపుల్గా చెప్పాలంటే ఒక ఇమేజ్ మీద డిస్క్రిప్షన్ ఏముంది, అలాగే దాంట్లో టెక్స్ట్ ఏముంది అనేది తెలుసుకోవడమే ఈ వాయిస్ ఓవర్ రికగ్నిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీంతోపాటు ఇందులో ఉన్న అడిషనల్ ఫీచర్ స్పెసిఫిక్లీ ఐఫోన్స్లో మాత్రమే ఈ ఫీచర్ ఉంటుంది, అదే that's called screen recognition. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, ఎక్కడైతే ఇన్యాక్సెసిబుల్ మనం వాడే అప్లికేషన్ కానివ్వండి, ఏదైనా వెబ్సైట్ కానివ్వండి, ఇన్యాక్సెసిబుల్గా ఉన్నప్పుడు అన్లేబుల్ బటన్స్ ఉన్నప్పుడు అది లేబుల్ చేసుకుని పర్ఫెక్ట్గా మనకి ఉపయోగపడేలా చేస్తుంది. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే, ఆండ్రాయిడ్లో ఏదైనా మనం ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో నెక్స్ట్ డిజేబుల్ లేదా సబ్మిట్ డిజేబుల్ అంటుంది. బట్ అది మనం ఆండ్రాయిడ్లో దాని ప్రాబ్లం సాల్వ్ చేయడానికి లేదు, మనం ఎవరైనా నార్మల్ హెల్ప్ తీసుకొని so automatically will solve the problems, అంటే ఆ ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకుంటాం. బట్ ఐఫోన్స్లో అలాంటి సిచ్యువేషన్లో ఈ స్క్రీన్ రికగ్నిషన్ ఆన్ చేస్తే అద్భుతంగా అది ఇనాక్స్ ఇన్యాక్సెసిబిలిటీని యాక్సెసిబుల్గా చేసుకొని సూపర్ రిజల్ట్స్ను మనకి ఇస్తుంది. సో అది మునుముందు ఈ ట్యూటోరియల్ మీకు చూపిస్తాను. ఓకే, ఇక లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేద్దాం.
Verbosity. Voiceover. Braille. Voiceover recognition. Button. Output options for voiceover recognition.
So దీని మీద Click చేశాను.
Live recognition. Use voiceover recognition. Heading.
Okay, voice over recognition heading.
Using on-device intelligence, your iPhone will automatically improve the accessibility of apps, images and text. VoiceOver recognition should not be relied upon in circumstances where you could be. VoiceOver recognition.
ఇక్కడ ఏం చెప్తుందంటే using on device Apple intelligence అనేది చాలా యాక్యురసీగా పనిచేస్తుంది.
Heading.
అయితే మెడికల్ సిచ్యువేషన్ అంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మెడిసిన్ కానీ ఇలాంటి వాటి మీద వీటి మీద మీరు డిపెండ్ అవ్వద్దు అని చెప్పి చెప్తుంది అనమాట. Okay, next.
Using on-device intelligence. Live recognition. Button.
So ఇందులో మనకి live recognition, image recognition, text recognition and screen recognition ఈ నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో భాగంగా మనం లైవ్ రికగ్నిషన్ని తర్వాత మనం చేద్దాం, అది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఈ రిమైనింగ్ మనం మూడు ఈరోజు తెలుసుకుందాం. అదే ఇమేజ్, టెక్స్ట్ అండ్ స్క్రీన్. ఒకసారి చూద్దాం.
Your iPhone. Image descriptions. On. Button.
ఆన్లో ఉంది,
Your iPhone will. Screen recognition. On.
ఇది ఆన్లో ఉంది,
Your i. Text recognition. Switch button. On.
ఇది కూడా ఆన్లో ఉంది. ఫస్ట్ ఇవన్నీ మనం ఆఫ్ చేసేద్దాం.
Off.
So text recognition off చేసేసాం,
Your iPhone. Screen recognition. On.
ఇది కూడా ఆఫ్ చేసేద్దాం,
Button. Screen recognition. Switch button. Off.
ఇది కూడా ఆఫ్ చేసేసాం,
VoiceOver recognition. Back button. Image descriptions. On. Button.
ఇది కూడా ఆఫ్ చేద్దాం.
Image descriptions. Switch button. Off.
So ఎందుకు ఇవన్నీ ఆఫ్ చేస్తున్నానంటే ఫస్ట్ మనం చెక్ చేసి తర్వాత రిజల్ట్స్ ఎలా వచ్చాయో మనం తెలుసుకోవాలంటే ఇవి ఆఫ్ చేయాలి. సో ఇప్పుడు మనం వాయిస్ ఓవర్ ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మనం వాట్సాప్లోకి వెళ్దాం.
Apps with photos. Active. Actions available. Close photos. Closing photos. WhatsApp. Current action. WhatsApp. Activate. Default. WhatsApp.
Okay,
App. WhatsApp. Compose message. Camera. Pay. Share me. Forward. Button. Your photo. eleven oh five p m. Sent to my wife. Delivered. Actions available.
చూశారు కదా, your photo sent to my wife delivered, actions available. ఇది మాత్రమే మనకి చెప్పింది. బట్ ఆ ఫోటోలో అసలు ఏముంది, ఏమైనా టెక్స్ట్ ఉందా, లేకపోతే ఏమైనా పీపుల్స్ కానీ ఎవరైనా ఉన్నారా, మనకేమీ తెలియలేదు. Why? Because అన్నీ మనం టర్న్ ఆఫ్ చేసేసాం. సో ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. రౌటర్ మీ అందరికీ ఐడియా ఉంది కదా, లాంగ్వేజ్ స్విచ్చింగ్ కావడానికైనా వాల్యూమ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికైనా రౌటర్ యూస్ చేస్తాం. అయితే ఈ ఇమేజ్ రికగ్నైజేషన్ అలాగే స్క్రీన్ రికగ్నైజేషన్ ఈ రెండు ఆప్షన్స్ మాత్రం రౌటర్లకు మనం యాడ్ చేసి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అయితే ఇది మనకు నచ్చిన యాప్లో ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. బట్ టెక్స్ట్ రికగ్నైజేషన్ మాత్రం త్రూఅవుట్ మొబైల్ మొత్తం ఆన్ ఆఫ్ ఉంటుంది. ఇది అందరూ గమనించగలరు. సో అలాగే రాబోయే రోజుల్లో ఐఫోన్ మనం చాలామంది తీసుకుందాం అనుకుంటున్నారు. సో Telugu Vision ఎప్పటికప్పుడు మంచి మంచి ట్యూటోరియల్స్ అందిస్తు అందిస్తూనే ఉంటుంది. కాబట్టి హ్యాపీగా అందరూ ఐఫోన్స్ కొనుక్కోండి. The best accessibility అయితే మనకి ఐఫోన్లో ఉంటుంది. అండ్ రాబోయే రోజుల్లో సేల్ ఉంది పన్నెండు, పదమూడు, పద్నాలుగు జూలైలో. అలాగే మనకి గ్రేట్ ఇండియా అలాగే బిగ్ బిలియన్ డేస్ సేల్స్ కూడా వస్తున్నాయి. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఐఫోన్స్ వస్తున్నాయి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం
Forward.
Your photo. eleven oh five p m. Sent to my wife.
ఈ ఫోటోలో ఏం లేదు కాబట్టి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఒక్కొక్క ఆప్షన్ On చేసి తెలుసుకుందాం ఎలా వర్క్ చేస్తుంది అనేది.
Delivered. Actions available. Apps. Settings. Active. Play sound. So, your iPhone will and image descrip image descriptions. Heading. Image descriptions. Switch button. Off.
So image description అనేది ఆఫ్లో ఉంది. ఇప్పుడు మనం ఇది ఆన్ చేద్దాం.
On.
On చేసాము. ఇప్పుడు మనం మళ్ళీ వాట్సాప్లోకి వెళ్ళి ఇమేజ్ దగ్గర చూద్దాం.
Apps. WhatsApp. Active. WhatsApp. Settings. Act. App. WhatsApp. Active.
Okay, ఇక్కడికి వచ్చాం మనం. ఇప్పుడు చూద్దాం.
WhatsApp. Compose message. Camera. Pay.
కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, దయచేసి ఏమనుకోకండి.
Button. Share media. Forward. Your photo. eleven oh five p m.
Okay,
Sent to my wife. Delivered. Actions available. A group of people posing for a photo behind white text.
చూసారా, a group of people posing photo behind white text అని చెప్పి చెప్తుంది. సో ఆ టెక్స్ట్ అనేది ఏంటో మనకి తెలియదు, because ఆ ఆప్షన్ అనేది ఆఫ్లో ఉంది. ఇప్పుడు ఓన్లీ ఇమేజ్లో ఏముందో డిస్క్రిప్షన్ మాత్రమే తెలుసుకున్నాం. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుందో. ఇప్పుడు మనం ఆ టెక్స్ట్ని కూడా ఆన్ చేద్దాం.
Apps. Settings. Active.
Okay,
Settings. Apply. Voiceover recognition. Back button. Your iPhone will describe op. Live recognition. Your image. Your iPhone. Screen recognition. Your iPhone. Text recognition.
Text Recognition
Switch button. Off. On.
On చేసాం. ఇప్పుడు చూద్దాం మళ్ళీ అదే ఫోటో దగ్గరికి వెళ్ళి చూద్దామా.
Apps. WhatsApp. Active.
Same photo దగ్గర ఇప్పుడు ఏముందో చూద్దాం.
WhatsApp. Compose message. Cam. Pay. Share. Forward. Your photo. eleven oh five p m. Sent to my wife. Delivered. Actions available. A group of people posing for a photo behind white text. Possible text. India is my country. All Indians are my brothers and sisters. eleven oh five p m J.
yes, చూశారు కదా టెక్స్ట్ని ఎంత అద్భుతంగా చదువుతుందో. ఈ ఆప్షన్ ఆన్ చేయగానే అక్కడ ఉన్నటువంటి టెక్స్ట్ మొత్తం రికగ్నైజ్ చేసుకొని పర్ఫెక్ట్గా మనకి వినిపిస్తుంది. ఈ విధంగా ఈ ఇమేజ్ డిస్క్రిప్షన్ అలాగే టెక్స్ట్ రికగ్నైజేషన్ ఈ రెండు ఆప్షన్స్ ఈ విధంగా మనకి పనిచేస్తాయి. Image recognition, text recognition. ఇప్పుడు మనకి ఇంకొక ఆప్షన్ ఉంది, అదే స్క్రీన్ రికగ్నైజేషన్. ఇది మనకి ఎలా పనిచేస్తుంది అనేది కూడా మీకు చూపించాలి కదా. సో ఫస్ట్ దాన్ని ఆన్ చేద్దాం.
Apps. Settings. Active.
సెట్టింగ్స్లోకి వెళ్దాం.
Your iPhone will speak description. Image descriptions. On. Your iPhone. Screen recognition. Off. Button.
So ఆఫ్లో ఉంది.
Screen recognition. Switch button. Off. On.
Okay, ఇప్పుడు ఆన్ చేసేసాం. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? దీన్ని మీకు శాంపుల్గా ఇక్కడ జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది పర్ఫెక్ట్గా ఎలా వర్క్ ఉందో తెలియాలంటే రాబోయే ఇంకొక ట్యుటోరియల్ ఉంది, అందులో చూడండి ఈ ఇమేజ్ రికగ్నైజేషన్ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో మీకు తెలుస్తుంది. Okay,
Settings. Mail. One unread email. Page two. Mail. Third. Book my show. Gemini. Book my show.
Book my show. Screen recognition. On. Characters. Copy. Speak. Live record. Describe him. Headings. Voices. Speech volume. one hundred. Voices. Speech volume. Voices. Primary. Headings. Headings. Voices. Speech. Speaking rate. Words. Character. Copy. Live record. Headings. Voices. Headings. Live recognition. Scenes. Off. Describe images. Off. Headings. Voices. Primary voice. Headings. Voices. Unlock seventy-five hundred off star. Recommended movies. Speaking rate. sixty percent. Speech volume. one. Voices. Primary. Screen recognition. Off.
Okay friends, screen recognition అనేది ఇప్పుడు ఆఫ్లో ఉంది. ఇక్కడ చూద్దాం.
Unlock seventy. Recommended movies.
Okay, ఇది నేను బుక్ my show open చేశాను. ఒకసారి బాటంలో టచ్ చేద్దాం.
Tab bar. Tab bar item underscore accessibility label. Tab bar item underscore accessibility label. Tab bar item underscore accessibility label.
ఇక్కడ ఏం చెప్పిందో మనకి ఏమీ తెలియట్లేదు కదా, ఇది కంప్లీట్గా ఇన్యాక్సెసిబుల్గా ఉంది. అదే ఇప్పుడు మనం ఇది ఆన్ చేద్దాం చూడండి.
On. Live events.
ఇప్పుడు చూడండి,
Tab. Live events. Tab. Profile. Tab. Live events. Tab. Movies. Tab.
చూసారా, ఇందాక కంప్లీట్గా accessible underscore underscore label అని చెప్పింది. ఎప్పుడైతే స్క్రీన్ రికగ్నైజేషన్ ఆన్ చేయగానే ఎంత అద్భుతంగా చెప్తుందో. That is the biggest advantage in iPhones. ఈ ఫీచర్ అనేది నిజంగా one of the best feature అని చెప్పొచ్చు ఐఫోన్స్లో. మనకి ఆహా అప్లికేషన్లో కూడా కోడ్ కొట్టి సబ్మిట్ చేసినప్పుడు సబ్మిట్ అవ్వదు ఆండ్రాయిడ్లో. బట్ ఇక్కడ ఇది ఆన్ చేయగానే ఆటోమేటిక్గా సబ్మిట్ బటన్, నెక్స్ట్ బటన్ అన్నీ కూడా మనకి ఎనేబుల్ అయిపోయి చాలా పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయి అన్నమాట. అదే ఈ స్క్రీన్ రికగ్నైజేషన్కి ఉన్నటువంటి అద్భుతమైన అడ్వాంటేజ్ అడ్వాంటేజ్. సో కాబట్టి ఈ విధంగా మనం ఐఫోన్స్లో బేసిక్ ట్యుటోరియల్స్లో భాగంగా వాయిస్ ఓవర్లో వాయిస్ ఓవర్ రికగ్నైజేషన్ అనే ఫీచర్ మనం ఉపయోగించి ఒక ఫోటోలో ఉన్న ఇమేజ్ను, ఒక ఇమేజ్లో ఉన్న సారీ ఒక ఇమేజ్లో ఉన్న టెక్స్ట్ని, అలాగే డిస్క్రిప్షన్ని, అలాగే ఎక్కడైతే అన్లేబుల్గా ఉన్నటువంటి ప్లేసెస్లో స్క్రీన్ రికగ్నైజేషన్ ఉపయోగించి దాన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా నచ్చినట్లయితే కనుక మేము మీ మిమ్మల్ని అడిగేది ఒకటే, మేము పడ్డటువంటి ఈ కష్టానికి మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో పంచుకోండి. అలాగే మీ అమూల్యమైన సలహాలను, సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మరొక బేసిక్ ట్యుటోరియల్ ఐఓఎస్ ట్యుటోరియల్లో భాగంగా మరొక ట్యుటోరియల్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు this is Satya and signing off. Bye bye now.